శరీరం లావుగా మారిపోయి వికారంగా తయారైనప్పుడు 10 మందిలో చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఆకారంపై కామెంట్లు చేస్తుంటే భరించలేని బాధ కలుగుతుంది. అయితే ప్రణాళికలు వేసుకుని క్యాలరీలు తగ్గించుకుని తింటున్నా లావవుతుంటే కారణాలు ఏమిటో తెలుసుకోవాల్సిందే. తగినంత నిద్ర లేకపోవడం. ఎన్నోసార్లు మనం కొద్దిపాటి నిద్రతో సరిపెట్టుకుంటుంటాం. కానీ తగినంత నిద్ర లేకపోతే మన శరీరం మానసిక ఒత్తిడికి గురవుతుంది. దాని ఫలితంగా అధిక శాతంలో శరీరంలో కొవ్వు నిల్వలు పెరిగిపోతాయి. అప్పుడు మనకి కావలసిన దానికన్నా ఎక్కువ క్యాలరీలు చేరి బరువు పెరిగిపోతుంది. తగినంత నిద్ర లేకపోవడం, విశ్రాంతి లేకపోవడం వల్ల అలసట, నీరసం కలుగుతాయి. మీరు మీ బరువుని నియంత్రణలో ఉంచుకోవాలనుకుంటే ఎప్పుడూ తగినంత సమయం నిద్రపోవాలి. ఒత్తిడి. మానసిక ఒత్తిడి ఎక్కువ కాలం కొనసాగితే మన శరీరంలో రసాయన ప్రక్రియ జరిగి జీర్ణక్రియ మందగిస్తుంది. దీనికి అర్థం మీరు రోజు కేవలం మీకు కావలసిన క్యాలరీల మీదే దృష్టి సారిస్తే మీ బరువు పెరిగే అవకాశం ఉంది. అలాగే జీర్ణ ప్రక్రియ మందగించకుండా శ్రద్ధ తీసుకోవాలి. అన్నిటికన్నా మించి ఒత్తిడి వల్ల ముఖ్యంగా నడుము చుట్టూ బరువు పెరుగుతుంది. కాబట్టి మీ నడుము భాగంలో కొవ్వు పెరిగితే గనక మీ ఒత్తిడిని తగ్గించుకునే ప్రయత్నం చేయాలి. మందుల ప్రభావం. కొన్ని మందులు అంటే ఒత్తిడి, తలనొప్పి, రక్తపోటు, అలాగే హార్మోన్ రీప్లేస్మెంట్ థెరపీ చేయించుకున్న వారు కూడా వాడే మందుల వల్ల బరువు పెరగడం జరుగుతుంది. ఈ మందులు ఆకలిని పెంచి శరీరంలోని ఇన్సులిన్ స్థాయిల్ని పెంచుతుంది. ఒక్కోసారి బరువు పెరగడానికి ఏ మందు కారణమో ఖచ్చితంగా కనుక్కోవడం కష్టమవుతుంది. ఎందుకంటే శరీరం మీద ఒక్కో మందు ఒక్కో ప్రభావాన్ని చూపిస్తుంది. ఇలాంటి సందర్భాల్లో డాక్టర్ని సంప్రదించాలి.